BSP Telangana chief RS Praveen Kumar వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారని ఆ పార్టీ సెంట్రల్ కోఆర్డినేటర్ Manda Prabhakar అన్నారు. బీఎస్పీ మీద బీజేపీ ఒత్తిడి చేస్తోందని ఆర్ఎస్పీ ఆరోపించడాన్ని తీవ్రంగా ఖండించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలోని 17 స్థానాల్లో బీఎస్పీ ఒంటరిగా పోటీ చేస్తుందని స్పష్టం చేసిన ఆ పార్టీ సీనియర్ నేత మంద ప్రభాకర్తో మా ప్రతినిధి Raju face to face.
BSP రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీకి రాజీనామా చేశారు. కేసీఆర్తో భేటీ అయ్యారు. అయితే ఆయన రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉండని పార్టీ శ్రేణులకైతే తెలపలేదు. ప్రస్తుతం తెలంగాణ సెంట్రల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి Manda Prabhakar గారు మనతో పాటు ఉన్నారు. మాజీ అధ్యక్షులుగా పనిచేశారు ఆయన. ఏంటి ఈ పొత్తులకు సంబంధించి, పొత్తుల వ్యవహారానికి సంబంధించి ఆయన వ్యక్తిగతంగా తీసుకొని మొదట కేసీఆర్ వద్దకు పంపింది బెహంజీయే, మళ్ళా వద్దన్న తర్వాత ఆయన రాజీనామాకు దారితీసిందా ఈ బెహంజీ నిర్ణయం?
కేసీఆర్ గారి దగ్గరికి పొత్తుల విషయంలో బహింజీ గారి నోటీసులు పెట్టి వెళ్ళడం జరిగింది. అయితే మేము వెళ్ళి కేసీఆర్ గారిని అడిగినటువంటి స్థానాలు గౌరవప్రదంగా మేము అడగడం జరిగింది. వారు ఒప్పుకున్నటువంటి విషయాన్ని మాకు తర్వాత తెలియజేస్తామన్నారు. మేము అడిగినటువంటి స్థానాలు కాకుండా వేరే స్థానాలు మాకు కేటాయించడం వల్ల మేము కొంచెము అంటే మమ్మల్ని అగౌరవపరిచినట్టు. బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ. ఈరోజు కూడా ఉత్తరప్రదేశ్ నుండి మాకు 10 మంది ఎంపీలు, లోక్సభ ఎంపీలు, అదేవిధంగా ఒక రాజ్యసభ ఎంపీ కూడా 11 మంది ఉన్నటువంటి ఒక జాతీయ పార్టీ. ఈ పార్టీకి కనీస స్థాయిలో గౌరవం బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదనే ఒక ఉద్దేశంతో బహింజీ మాయావతి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రానున్న పార్లమెంట్ ఎన్నికలలో 17 స్థానాలలో కూడా ఒంటరిగానే పోటీ చేయడానికి నిర్ణయించడం జరిగింది.
ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ మీద అగ్రెసివ్గా విమర్శలు చేసింది బీఎస్పీ ఒకటి. ఆ తర్వాత కేసీఆర్తో పొత్తుకు వెళ్ళడం అనేది ఎట్లా చూడాలి? ఏంటి బీఎస్పీ స్టాండ్ ఏంటి సార్ అసలు?
భారతదేశంలో ఇవాళ ప్రజాస్వామ్యానికి పెద్ద ముప్పు పొంచి ఉన్నది. అది భారతీయ జనతా పార్టీ ద్వారా ఈ ముప్పు రానున్నది అనే విషయాన్ని మేము గ్రహించడం జరిగింది. అయితే ఈ భారత రాజ్యాంగాన్ని మార్చి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీతో మేము పొత్తు చేసుకొని ఎన్నికలలో పొత్తులతో ఇక్కడ భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలనే ఆలోచనతోటి బీఆర్ఎస్తో పొత్తుకు మేము ముందుకెళ్ళడం జరిగింది.
అంటే దీన్ని ఎట్లా చూస్తారు సార్, ఆయనని అందలానికి ఎక్కించినటువంటి పార్టీని ఒకేసారి రాజీనామా చేయడానికి?
ఇది బహుజనులందరికీ సంబంధించినటువంటి పార్టీ, బీసీ, ఎస్సీ, ఎస్టీల మత మైనారిటీలందరికీ సంబంధించినటువంటి పార్టీ. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ పార్టీ నుండి బయటికి వెళ్ళడం అనేది మేమైతే చాలా బాధపడుతున్నాం. ఇప్పటికైనా కానీ మేము మా పార్టీ తరఫున ఇది మన బహుజన ఉద్యమం అనేది దొరలకు వ్యతిరేకంగా, దొరతనాలకు వ్యతిరేకంగా వచ్చినటువంటి కింది కులాల రాజ్యాధికారం కొరకు ఏర్పడ్డ పార్టీ కాబట్టి దయచేసి మీరు ఏ రకంగానూ తీవ్రమైన నిర్ణయాలు తీసుకొని ఇతర పార్టీలలో జాయిన్ కాకుండా మళ్ళీ మన బహుజన ఉద్యమానికి నాయకత్వం వహించాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తులకు సంబంధించి బీజేపీ ఒత్తిడి మేరకే వెనక్కి వెళ్ళింది బీఎస్పీ అనే రీతిలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారు. ఇది నిజమేనా సార్?
బీజేపీ ఒత్తిడి మేరకు బీఎస్పీ వెళ్ళడం అనేది జరగలేదండి. ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి కీలకమైన సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయిని ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి పదవిని పడగొట్టినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వంలోనే ఆ పని జరిగింది. ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీకి చట్టసభలలో వాళ్ళ ప్రభుత్వం నిలబడడానికి మద్దతు చేసినటువంటిది లేనే లేదు. వాళ్ళు అధికారంలోకి రావడానికి మేము పనిచేసేలేదని బహెన్ కుమారి మాయావతి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండ్రు.
ఇది ఓవరాల్గా Manda Prabhakar గారు చెప్తున్నటువంటి పరిస్థితి. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగా బరిలో దిగుతామంటూ కూడా బీఎస్పీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మల్లిబాబుతో రాజు, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.